నడికూడ యాదగిరి యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన సదర్ మహోత్సవాల్లో పాల్గొన్న జాతీయ BC సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు భేరీ రామచందర్ యాదవ్, షాద్నగర్ ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ నడికూడ సరిత యాదగిరి యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన సదర్ మహోత్సవ కార్యక్రమంలో జాతీయ BC సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు భేరీ రామచంద్ర యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సదర్ పండుగను వాడవాడలా ఎంతో ఘనంగా జరుపుతున్న యాదవ సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. యాదవులు శ్రీకృష్ణ భగవానుని వంశంలో జన్మించి భారతదేశ వ్యాప్తంగా పశు పోషణ మీద ఆధారపడి జీవిస్తున్నారు. దేశానికి ఎంతో గొప్పగా సంపదను అందిస్తున్నారు. మరి అదేవిధంగా భారతదేశంలో ఇరవై ఐదు శాతం ఉన్న యాదవులకు సమాజంలో రాజకీయ వాటాకి, విద్యకు, ఆరోగ్యానికి చాలా దూరం అవుతున్నారు. సమాజంలో వారికి రావాల్సిన వాటా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో దామాషా పద్ధతిని రిజర్వేషన్ కల్పనకు కృషి చేశారు. బీసీలలో అత్యధిక జనాభా కలిగిన యాదవులకు రాజకీయ వాటా కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ, విద్య, సామాజిక వాటా కల్పించాలని ప్రభుత్వాలను కోరారు. ఈ కార్యక్రమంలో ముషీరాబాద్ సదర్ షీషా ఎడ్ల హరిబాబు యాదవ్, చప్పల్ బజార్ చిట్టబోయిన వినోద్ యాదవ్, శేరిలింగంపల్లి యాదవ సంఘం అధ్యక్షులు అందెల సత్యనారాయణ యాదవ్, మిద్దెల తేజ యాదవ్, సిద్దిక్ నగర్ అంజయ్య నగర్ మల్లికార్జున యాదవ్ సంఘం అధ్యక్షులు అప్పల వినోద్ యాదవ్, రాజు యాదవ్, వినోద్ యాదవ్, అశోక్ యాదవ్, మల్లేష్ యాదవ్, నర్సింగ్ యాదవ్, రాజేష్ యాదవ్, కుమార్ యాదవ్ మరియు నడికూడ యాదగిరి యాదవ్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సహాయ సహకారాలు అందిస్తున్న మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సదర్ అంటే యాదవుల యొక్క ముఖ్య పండుగ. ఈ యొక్క పండుగను ఎన్నో సంవత్సరాలుగా మా యొక్క పెద్దలు నిర్వహిస్తూ వస్తున్నారు. గతంలో ఈ యొక్క యాదవులకు పొద్దున లేచి వారి పనిలో నిమగ్నమయ్యి తరువాత ఒకరిని ఒకరు కలుసుకోవడానికి ఇబ్బందిగా ఉన్న సందర్భంలో ఆ యొక్క పెద్ద మనుషులందరూ ఒక సదర్ కార్యక్రమము ఏర్పాటు చేసుకున్నాము. సదర్ అంటే అందరము కలిసిమెలిసి ఉండడము, కలిసికట్టుగా ఉండడం. అయితే.